Jagtial పట్టణంలోని కమల నిలయం BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ భోగ శ్రావణి నివాసంలో హోలీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 500 సంవత్సరాల తర్వాత అయోధ్యలో బాలరాముడు హోలీ ఆడుతున్న తరుణంలో ఇందుకు కారకులు అయిన ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి మహిళా మోర్చా అధ్యక్షురాలు ఆధ్వర్యంలో రంగులు చల్లి హోలీ సంబరాలు నిర్వహించారు. అనంతరం భోగ శ్రావణి జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు తెలియజేశారు.